ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం. నిన్న వచ్చేసి గరుత్మంతుడు పుట్టాడు అని చెప్పేసి అతని గురించి దేవతలు ఎలా పొగిడారంటే మాట్లాడుకున్నాం. ఈరోజు అనురుడు సూర్యుడి యొక్క రథసారథి అగుటేల ఉగ్రశ్రవసుడు చెబుతూ ఉన్నాడు నైమిషారణ్యంలో. శౌనకాది మహర్షులారా, పక్షీంద్రుడు దేవతల స్తుతి విని తన భయంకర శరీరాన్ని చూచుకొని తన ఆరోపణ ఉపసంహరించుకున్నాడు. గరుడు అంటున్నాడు, దేవతలారా, నా ఈ భయంకర ఆకారాన్ని చూసి భయపడకండి, నా ఈ స్వరూపాన్ని ఉపసంహరించుకుంటున్నాను. ఉగ్రశ్రవసుడు చెప్తున్నాడు. ఆ తర్వాత కామగమనుడు కామవీరుడైన ఆ పక్షీంద్రుడు కశ్యపుని ఆశ్రమంలో ఉన్న తన అన్నగారైన అరుణుని తన వీపుపై కూర్చుండబెట్టుకుని తన తండ్రి ఇంటి నుండి సముద్రం అవతల ఒడ్డున ఉన్న తన తల్లి వినత గృహానికి వచ్చాడు. సో కశ్యపుని ఆశ్రమంలో ఉన్న తన అన్న అయినటువంటి అరుణుడు, పాపం ఆయన కాళ్ళు లేవు కదా, దాన్ని ఇంకా తన వీపు మీద ఎక్కించుకొని సముద్రం అవతల ఒడ్డున ఉన్న తన తల్లి వినత గృహానికి వచ్చాడు. సూర్యుడు తూర్పు దిక్కులో ఉండి తన భయంకర తేజస్సుతో లోకాలన్నింటిని కూడా దగ్ధం చేస్తుంటే గరుడు మళ్ళీ తన అన్న అరుణుని తీసుకుని వచ్చి సూర్యునికి దగ్గరగా నిలిపాడు. ఈ విషయాన్ని ఉన్న శౌనకుడు సూర్యుడు ఎందుకు ఈ ప్రపంచాన్ని దగ్ధం చేయదలిచాడు అని అడిగాడు. అప్పుడు ఉగ్రశ్రవసుడు చెప్తున్నాడు, రురుడు తండ్రి అయిన ప్రమతిని అడిగితే ఈ కథను చెప్పాడు, ఆ విషయాన్ని మీకు చెబుతున్నానని చెప్పేసి రురుడు తండ్రితో, నాన్నగారు, ఎందుకు సూర్యుడు లోకాన్ని దగ్ధం చేయాలని అనుకున్నాడు? దేవతలు ఏమైనా అపకారం చేయటం వల్ల సూర్యుడికి కోపం వచ్చిందని అడిగాడు. కుమారుడికి ప్రమతి ఈ విధంగా చెప్పాడు. అమృతాన్ని దేవతలకు విష్ణుమూర్తి పంచుతున్న సమయంలో దాన్ని సూర్యచంద్రులు చూసి శ్రీమన్నారాయణకి చెప్పారు కదా, అతడు తన చక్రంతో రాహు కంఠాన్ని తెగేశాడు. అమృతం తాగటం వల్ల తన తల మాత్రం ప్రాణంతో ఉండటం వల్ల ఆ రాహు ఆనాటి నుండి సూర్యచంద్రుల్ని బాధిస్తున్నాడు. తాను లోకానికి దేవతలకు ఎంత మేలు చేసినా రాహువు బాధిస్తుంటే దేవతలు విడ్డూరంగా చూస్తున్నారే కానీ అడ్డుకోవటం లేదు. కాబట్టి సూర్యుడికి కోపం వచ్చింది. దేవతల మేలు కోసం నేను రాహువును గురించి విష్ణుదేవునికి చెప్పటం వల్ల నాపై రోషంతో రాహువు నన్ను బాధిస్తున్నాడు. ఇటువంటి అనర్థం నాకు ప్రాప్తించింది. ఇటువంటి కష్టకాలంలో దేవతలు ఎవరూ నాకు సహాయపడటం లేదు. రాహువు నన్ను పీడిస్తుంటే అందరూ దేవతలు చూస్తూ కూర్చున్నారు తప్ప ఎవరూ నివారించలేకపోయారు. అందుకని లోకానికి అందరికీ బాధ కలిగించాలనే ఉద్దేశంతో ఆస్త్రాద్రిని చేరాను, అక్కడే ఉంటాను అని సూర్యుడు నిశ్చయంగా చెప్పాడు. ఆ ఆస్తాద్రి నుండి అంటే ఒక కొండ దగ్గర అన్నట్టు అనుకోవచ్చు, భగవగ మండే దగ్గర ఇంకా అలా ఉండిపోయినాడు. సూర్యుడు లోకాన్ని నశింపజేయాలని సంకల్పించి తప్పింపజేస్తున్నాడు. అప్పుడు మహర్షులందరూ దేవతల దగ్గరకు వెళ్ళి ఈ విధంగా అంటున్నారు, దేవతలారా, అర్ధరాత్రి సమయంలో అన్ని లోకాలకి భయాన్ని కలిగేటట్లుగా అధికమైన వేడి పుట్టి అందరినీ దహిస్తున్నది. మహర్షులు ఇలా చెప్పగా దేవతలు ఆ ఋషులతో కూడా బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళున్నారు అందరితో కలిసి.
దేవా, నేను ఎందుకు ఈ విధంగా భయంకరంగా దహించుకుపోతున్నది ఈ లోకం? నేడు ఎందుకు ఈ రకంగా దహించుకుపోతుంది లోకం? సూర్యుడు కనిపించడం లేదు, సూర్యుడు ఉదయించినా అది ఎట్లా సంభవం అని పితామహుని అడిగిన్నారు. అప్పుడు బ్రహ్మ ఈ విధంగా చెప్పాడు. ఈ లోకాలను నశింపజేయాలనే ఉద్దేశంతో సూర్యుడు ఈ విధంగా విజృంభిస్తున్నాడు. మనం చూస్తుండగానే అతడు సమస్త లోకాలను భస్మం చేయగలడు. ఈ సూర్యుడిని శాంతింపజేయడానికి ఇదివరకే నేను ఉపాయాన్ని సిద్ధం చేశాను. కశ్యప మహర్షి యొక్క కుమారుడు అరుణుడు అని అరుణుడు సుప్రసిద్ధుడు. అతడు చాలా బుద్ధిమంతుడు. ఆ అరుణుని యొక్క శరీరం చాలా విశాలమైనది. అతడు మహా తేజస్వి. అతనిని సూర్యుడి ముందు రథంపై కూర్చుండబెట్టి సారథ్యం చేస్తే ఆ భయంకరమైన సూర్య తేజస్సు అడ్డగింపబడుతుంది. ఆ విధంగా చేస్తే దేవతలకు, ఋషులకు, లోకాలన్నింటి కూడా శుభం జరుగుతుంది. అప్పుడు ప్రమతి ఈ విధంగా అంటున్నాడు. అనంతరం బ్రహ్మ యొక్క ఆదేశానుసారం అరుణుని దేవతలందరూ సూర్యరథ సారథిగా నియమింపజేశారు. సూర్యుడు అరుణునితో సహా ఉదయించాడు. సూర్యునికి ఎందుకు కోపం వచ్చిందో నేనంతా చెప్పాను కదా. శక్తిమంతుడైన అరుణుని ఎందుకు సూర్యరథానికి సారథిగా చేశామో ఈ ప్రసంగంలో స్పష్టంగా చెప్పాను కదా. మీరు అడిగిన రెండో ప్రశ్నకు సమాధానాన్ని వినండి. ఇది 25 అధ్యాయంలోకి వెళ్తున్నాం. ఉగ్రశ్రవుడు ఇలా చెప్తున్నాడు. కోరిన ప్రకారం ఏ రూపంలోకైనా ఎక్కడికైనా వెళ్ళగలిగిన బలాఢ్యుడైన ఆ గరుత్మంతుడు సముద్రానికి ఆవలి ఒడ్డున ఉన్న తల్లి అయిన వినత దగ్గరకు వచ్చాడు. అక్కడే కద్రువతో వేసిన పందెంలో వినత ఓడిపోయి ఆమెకు దాస్యం చేస్తూ ఎంతగానో కుమిలిపోతున్నది. ఒకనాడు కద్రువ గరుత్మంతుని దగ్గర కూర్చున్న వినయశీల అయిన వినతను పిలిచి ఈ విధంగా చెప్పింది. వినత, సముద్రం లోపల నిర్జన ప్రదేశంలో రమణీయమై చూడదగిన నాగుల నివాస స్థానం ఉన్నది. నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళి చూపించు. అప్పుడు వినత కద్రువను తన వీపుపై తీసుకున్నది. ఆమె కుమారుడైన గరుత్మంతుడు కూడా తల్లి ఆజ్ఞాపించడం వలన కొన్ని సర్పాలని తన వీపుపై కూర్చునబెట్టుకున్నాడు. వైనతేయుడు సూర్యుడికి ఎదురుగా ఆకాశ మార్గంలోకి ఎగిరాడు. సూర్యతాపానికి తాళలేక ఆ సర్పాలన్నీ మూర్చపోయాయి. తన కుమారుల దీనావస్థను చూసి నాగమాత అయిన కద్రువ ఇంద్రుణ్ణి స్తుతించింది. సమస్త దేవతల అధిపతి అయిన మహేంద్ర, నీకు నమస్కారం. బలసూదన, నీకు నా ప్రణామాలు. 1000 కన్నులు కలిగి నముచి అనే రాక్షసుని సంహరించి లోకాన్ని రక్షించిన మహేంద్ర శచీపతి, నీకు నమస్కారం. సూర్యతాపం చేత తప్పించి మూర్ఛిల్లిన నా పుత్రుల్ని రక్షించు. నీటిని వర్షించి వారిని మూర్ఛ నుండి కాపాడు. నౌకలాగా వారిని ఒడ్డుకు చేర్చు. అమరనాయక, నీవే మా అందరకు రక్షకుడవు. పురందర, అధికారిక వర్షాన్ని కురిపించగల శక్తివంతుడు నీవు. అంటే చూడండి, నిన్న మనం మాట్లాడుకున్నట్టు ఇక్కడ ఓవరాల్గా ఎవరైనా కావచ్చు గాక, అవసరం ఉందంటే ముందు పొగడాలి. సో అది ఇక్కడ కూడా మరల ఇంద్రుడిని ఏమంటుంది కద్రువ, నీవు మేఘానివి, నీవే వాయుదేవుడువు, నీవే అగ్నివి, ఆకాశంలో విద్యుత్తువు, నీవు మేఘాలను చిన్నాభిన్నం చేసి వర్షింపజేసే మహానుభావుడువు. ఈ ప్రపంచంలో నీతో సాటి వచ్చేవారు ఎవరూ లేరు. సాటిలేని మహాశక్తి గల వజ్రాయుధం నీవే. నీవు ప్రళయకాలంలో గర్జించే మేఘానివి, సమస్త లోకాలను సృష్టించగలవు, లయింపజేయగలవు. నీవు అజేయుడు కదా. నీవు సమస్త ప్రాణికోటికి జ్యోతిస్వరూపుడువు, చిద్రూపుడవు, సూర్యదేవుడువు, అగ్నిస్వరూపుడువు, అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించే మహాపురుషుడువు. నీవు రాజువే, సమస్త దేవతలలో శ్రేష్ఠుడువు నీవే. నీవే విష్ణువు, సహస్రాక్షుడువు, సమస్త దేవతలకు ఆశ్రయం కల్పించే వాడవు నీవే. నీవే అమృతానివి, సీత కిరణుడు అయిన చంద్రుడువు నీవే. నీవు ముహూర్తానివి, తిథివి, శుక్లపక్షం కృష్ణపక్షం కూడా నీవే. కళ, కాష్ట, త్రుటి అన్ని కాలభేదాలు నీవే. నీవే సంవత్సరం, ఋతువు, మాసం, రాత్రి, పగలు కూడా. నీవు పర్వతాలలోనూ అడవులతోనూ కూడిన భూమివి. అంధకారాన్ని పటాపంచలు చేసే సూర్యుడితో కూడిన ఆకాశానివి నీవే. తిమి, తిమింగల, మకరాది జంతువులతోనూ అలలతోనూ కూడిన సముద్రానివి నీవే. నీవు గొప్ప కీర్తిమంతుడువు. అందుచేతనే బుద్ధిమంతులు అందరూ నిన్నే పూజిస్తున్నారు. మహర్షులందరూ నిన్నే స్తుతిస్తున్నారు. యజమాని సంతోషం కోసమే యజ్ఞంలో సోమరసాన్ని పానం చేస్తున్నావు. వషట్కారంతో సమర్పిస్తున్న హవిస్సులను స్వీకరిస్తున్నావు. ఈ ప్రపంచం యొక్క మేలు కోరి బ్రాహ్మణులందరూ నిన్ను పూజిస్తున్నారు. అతుల బలాఢ్యుడైన దేవేంద్ర, ఉపనిషత్తులలో కూడా బ్రాహ్మణోత్తములు నీ మహిమను గానం చేస్తున్నారు. నీ సన్నిధిని చేరడానికి బ్రాహ్మణులు వేదాంగాల జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలా ఇంద్రుణ్ణి ఈ రకంగా ఎవరు కద్రువ పొగుడుతూ ఉందన్నమాట. ఇక నాగుల తల్లి అయిన కద్రువ ఆ విధంగా ఇంద్రుణ్ణి స్తుతించిన తర్వాత అతను సంతోషించి ఆకాశమంతా నల్లటి మబ్బులతో ఆవరింపజేశాడు. ఆ మేఘాలను వర్షింపమని ఆజ్ఞాపించాడు. అతని ఆజ్ఞ ప్రకారం మేఘాలు ఆవరించి వర్షించాయి. ఆ మేఘాలు ఆకాశమంతా దద్దరిల్లేటట్టు గర్జిస్తూ ఉరుములతో మెరుపులతో కుండపోతగా వర్షించాయి. ఎటు చూసినా నీరే. ఆకాశమనే సముద్రం వర్షధార అనే కెరటాలతో నృత్యం చేస్తున్నట్లుగా ఉంది. మేఘాలు భయంకరంగా గర్జిస్తూ మెరుపులకు గాలి వేగాన్ని కదులుతూ నిరంతరం వర్షిస్తూనే ఉన్నాయి. సూర్యచంద్రుల కిరణాలు కనిపించకుండా వర్షించడం వల్ల నాగులన్నింటికీ తాపం శమించి సంతోషం కలిగింది. భూమి అంతా జలమయం అయిపోయింది. చల్లని ఆ నీరు పాతాళం దాకా వ్యాపించింది. ఆ సమయంలో భూమి అంతా అనేక జల తరంగాలతో కప్పబడింది. ఈ విధమైన వర్షానికి సంతోషించిన సర్పాలు తల్లితో సహా రమణీయమైనటువంటి నాగద్వీపాన్ని చేరాయి. సో ఈరోజు ఇక్కడ ఆపుతున్నాం. రేపు తల్లి యొక్క దాస నివృత్తిని గురించి గరుడు సర్పములను అడుగుట. అంటే మా అమ్మకి ఇప్పుడు దాస్యానికి సంబంధించి బయటపడాలి రబ్బాయి, ఏం చేయాలి చెప్పడని అంటాడు. అది రేపు డిస్కస్ చేద్దాం.